నమస్తే బ్యాచులర్ బ్రదర్స్, ఏంద్రో బొంగులు ఏందో కవర్లు ఏందో తెచ్చి అనుకోబాకండి. ఈరోజు బొంగులో చికెన్ బిరియాని చేస్తున్నాం. ఎన్నిసార్లు చేస్తారో బొంగులో స్వామి అనుకోబాకండి. అంతకుముందు చేసినంత బొంగులో chiken, ఇది బొంగులో చికెన్ బిరియాని చేద్దాం. ఎట చేద్దాం చూద్దాం రండి. బొంగులో చికెన్ బిర్యానీకి అయితే మనం బోన్తో పాటు తెచ్చుకున్నాం. సో chiken శుద్ధంగా కడుక్కోవాలి ఫస్ట్.
నవ్వు సన్నీ, నవ్వు.
మల్లుడు చూడండి, chiken బొంగులో chiken చేస్తున్న సరికి డ్యాన్స్ చేస్తుండు. ఇప్పుడైతే బొంగులో చికెన్కి మ్యారినేషన్ అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే నీట్గా కడుక్కున్న chiken అయితే వేసుకుందాం. తర్వాత కారం, తర్వాత ఉప్పు, తర్వాత అల్లం పేస్టు, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా, కొద్దిగా చికెన్ మసాలా, తర్వాత పెరుగు, అట్టే కొత్తిమీర, నిమ్మకాయ దబ్బ. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవాలా, అంటే అదే కలుపుకోవాలా. అన్నీ కలిపి పెట్టుకున్న తర్వాత అన్ని రకాల బిర్యానీ మసాలాలు వేసుకొని ఒక్కరంతా బాగా కలుపుకోవాలా. ఈ చికెన్లోకి బాస్మతి రైస్ కలుపుకుంటున్నా. ఈ బియ్యమన్నీ ముక్కలకు పట్టేదాకా బాగా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలా. బ్యాంబూస్ అయితే శుద్ధంగా కడుక్కోవాలా. కోసుకున్నాము. కోసుకున్న తర్వాత ఇవన్నీ తొట్లు వేసుకొని బాగా కడుక్కొని దాంట్లో చెత్త గెత్త అంతా క్లీన్ చేసుకోవాలా. కలిపి పెట్టుకున్న chiken రైసు మొత్తం దీంట్లో అయితే దూర్చుకుంటున్నాం బొక్కలోకి. ముక్కలు కొంచెం పెద్దగా ఉండయి, మీరు చిన్న చిన్న ముక్కలు కుట్టించుకోండి. లోపల పోతే ఒక రొంత ఇటు తట్టుకోండి, లోపలికి వెళ్ళిపోద్ది. సో ఒక రొంత గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో అయితే మనం ఇప్పుడు నీళ్ళు పోసుకోవాలా. సో వీటన్నిటిలో కూరుకొని నీళ్ళు పోసుకున్న తర్వాత ఒక రొంత కొత్తిమీర వేసుకొని ఇట్లా టేకాకు దీని నిండా బొక్క నిండా బూడిపేసుకోవాలి. సో చూడండి ఇట్లా మూసేసేయాలన్నట్టు. ఎంత బాగా వచ్చింది చూడు బొంగు. సో ఇట్లా మూసేసుకొని ఇంకెత్తుకొని పోయి నిప్పుల మీద వేసుకోవడమే.
బాగా బగ బగ మంట వేసుకొని ఆ మంటలో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పెట్టుకోవాలా. ఈ బొంగుల్లో నుంచి బాగా వస్తున్న సౌండ్ వస్తుంది, అప్పుడు దాకా బాగా ఉడికించుకుంటే మన బిర్యానీ బాగా ఉడికిపోద్ది. ఆ బొంగులంతా బాగా మాడిపోయేదాకా ఉంచుకొని బయటికి తీసుకోవాలి. అప్పుడు దాకా వాటిని కదిలీకుండా దాన్ని అట్ట వదిలేయాలి. మినిమం ఒక 30 మినిట్స్ పట్టుద్ది. అప్పుడు దాకా దాన్ని కూల్గా దాన్ని వదిలేస్తే దాన్ని బట్టి అది ఉడికిపోద్ది. ఆ మంటలు వేసేసరికి అవి చూడండి బుసలు కొడతా నురుగు వస్తుంది బయటికి. సో అట్ట నీట్గా కాలితే మనం తినడానికి బాగుంటుంది. ఆ మంటల్లో బాగా మాడిన తర్వాత తీసినాం చూడండి ఆ బొంగులన్నీ ఎట్టగాలిపోయినాయో. సో అట్ట గాలిన తర్వాత తీసుకుంటే మనకు బాగా ఉడికిపోద్ది లోపల. కొంచెం చల్లారిన తర్వాత ఆ బొంగుల్లో ఉండేది బయటికి తెద్దాం. ఇదంతా ఓపెన్ చేద్దాం. ఇదంతా చీలిపోయింది. అబ్బా ఇది చూడండి ఎట్టుందో, కుల్ఫీగానే ఉన్నట్టుంది మొత్తం. ఇదంతా కుల్ఫీ ఉన్నట్టుంది మొత్తం. తీసుకుందాం ప్లేట్లోకి. చూడు గడ్డలు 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 ఉడికింది. ఎక్కువ సెగ అయ్యేసరికి ఇది మొత్తం కాలిపోయి మొత్తం పిసిరి పిసిరి అయిపోయింది పొయ్యి కూడా. చూడండి ఎంత ఉందో. ఇది కూడా సీల కొట్టిన గట్టి లోపల ఉండేసరికి ఇంకా రావట్లేదు, అందుకని సీల కొట్టేసిన. ఇది చూడండి ఎట్టుందో అసలు, ఏదో కుల్ఫీగానే ఉన్నట్టుంది అసలు. చూడడానికి మాత్రం భలేగా ఉంది. టేస్ట్ ఎట్టుందో చూద్దాం. ఇవన్నీ సీల కొట్టాల్సి వచ్చింది, ఎందుకంటే చాలా గట్టిగా అయిపోయినాయి లోపల. ఇదంతా కుల్ఫీ కానీ ఎగ్గు కుల్ఫీ ఎట్టుంటుందో అట్ట వచ్చింది లోపల. బిర్యానీ మాత్రం బాగా గట్టి గట్టి ఉడికింది. చూడండి ఎట్టుందో. ఇదంతా గడ్డలు గడ్డలు వచ్చింది మొత్తం. బిర్యానీ లాగా తీసుకుందాం. అన్నం చుట్టూ ముక్కల మధ్యలో భలేగా ఉంది అయితే.
సూపర్ ఉంది. కొద్దిగా ఉడుకుంటే సూపర్గా ఉండేది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది.
సూపర్.
చూడండి ముక్క మాత్రం చాలా గట్టి ఉడికింది. బా రుచి మాత్రం వేరే లెవెల్గా ఉంది. బొంగులో ఉడకబెట్టిన chiken బిర్యానీ. ఏ మాటకు ఆ మాట బీభత్సంగా ఉంది. రచ్చలు లేపింది అసలు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. అన్నం మాత్రం కొంచెం ఉడుకుంటే బాగుండేది, అంటే వాటర్ కన్సిస్టెన్సీ తక్కువైంది కాబట్టి ఉడకలేదు. బొంగులో చికెన్ బిర్యానీ వీడియో అయితే ఇంతే. టేస్ట్ మాత్రం రచ్చలేపింది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. మన బొంగులో చేసిన చికెన్ బిర్యానీ కానీ మీకు కానీ నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Until bye, good night.